నా ప్రశ్న ఏమంటే, శుక్రవారం మధ్యాహ్నం జుమా రోజు మాత్రమే కలకలలాడే మసీదులు మిగతా సందర్భాల్లో మిగతా ఐదు పూటల ఎందుకని అలా ఉండవు, నిండి ఉండవు? అలాగని మన మద్రసాలో కూడా మన మీరు ఇచ్చిన ప్రసంగంలో ధార్మిక విద్యతో పాటు ప్రాపంచిక విద్య కూడా చాలా అవసరం అని చెప్పారు. అయితే దాన్ని ఆచరించడంలో ఎంతవరకు తల్లిదండ్రులు కానీ లేకపోతే మద్రసాలు నిర్వహించే ఉలమాలు కానీ దీన్ని అనుకూలంగా స్పందిస్తారని ఆ ప్రశ్న.
సోదరుడు ఏదైతే మొదటి ప్రశ్న అడగడం జరిగిందో, ముస్లిం కాలనీలో ఉండేటటువంటి మస్జిదులు ఏవైతే ఉన్నాయో జుమా రోజు ఇసుకేస్తే రాలని జనంతో కిక్కిరిసిపోతూ ఉంటాయి. కానీ జుమ్మా తర్వాత, ఈదైన తర్వాత బక్రీదు, రమదాను లేదా శుక్రవారం ఏదైతే పబ్లిక్ మసీదులో ఉంటుందో మిగతా ఐదు పూటల నమాజులో ఉండదెందుకు అని సోదరుడు అడుగుతున్నారు. నిజంగా ముస్లిము సొసైటీ ఎంత చైతన్యవంతులు, వారిలో ఎంత దీన్ జజ్బా ఉంది, ధార్మికంగా ఎంత గొప్ప వ్యక్తులు అని చూడాలి అంటే వారి కాలనీలో ఉన్నటువంటి మసీదులో ఫజర్లో నమాజ్ చదవాలట. ఫజర్ నమాజులో చదివితే ఆ కాలనీ, ఆ ఏరియా, ఆ మౌలానాలు, వారి యొక్క ప్రయత్నాలు, అక్కడ ఉన్నటువంటి ముసల్లీల యొక్క చైతన్యం మొత్తం తెలియాలంటే ఆ ఏరియా యొక్క మసీదులో ఫజర్ నమాజ్ చదివితే మనకు అర్థమవుతుంది. చాలా విచారకరమైనటువంటి విషయం ఏంటంటే ఈరోజు మన యొక్క మసీదులు ఏవైతే ఉన్నాయో అవి ఆబాద్ చేయలేకపోతున్నాం. ఆ మసీదుల్లో కేవలం జుమాలో ఏ పబ్లిక్ అయితే వస్తారో వారు ఐదు పూటల నమాజ్ రాకపోవడం చాలా విచారకరమైన విషయం. సూర్య ముద్దసీర్లో ఒక ఆయత ఉంటుంది, నరకవాసులు స్వర్గవాసుల మధ్య సంభాషణ జరుగుతుంది. స్వర్గవాసులు అడుగుతున్నారు నరకవాసులతో, ఏమని అడుగుతున్నారు? మీరు నరకంలో ఎందుకున్నారు? మీరు మంచి వ్యక్తులే కదా, మంచి చెప్తుండేవారు, మీరు ఎందుకున్నారు నరకంలో అని అని స్వర్గవాసులు నరకవాసులతో అడుగుతుంటే నరకవాసులు ఏమంటున్నారంటే మేము నమాజ్ చదివే వాళ్ళం కాదు, నమాజు చదవని వారు నరకానికి వెళ్తారని ఖురాన్లో ఉంది సూర్య ముద్దసీర్లో. కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఫైవ్ టైమ్స్ నమాజ్ చదివేటటువంటి సద్బుద్ధిని ప్రసాదించుగాక. మరో విషయం ఏంటంటే ఈరోజు ఒక బాబ్రీ మసీద్ షహీద్ అయిపోయిందని చాలా బాధపడిపోతున్నాం, పోస్టులు పెట్టాము. నిజంగా ఈమాన్ కా జజ్బా మనం బాధపడాలి, కానీ ఉన్న మసీదుల్ని ఆబాద్ చేయగలుగుతున్నామా? ఉన్న మసీదుల్లో ఐదు పూటల నమాజ్ చేస్తున్నామా? ఉన్నటువంటి మసీదులో ఆ కాలనీలో ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా నమాజ్కి వస్తున్నారంటే నిజంగా మన ఆ మసీదులే ఆబాద్ లేనప్పుడు, మసీదులో నమాజే చదవనప్పుడు, జుమ్మా జుమ్మా ఇదే నమాజ్ వచ్చేవాడికి బాబ్రీ మసీద్ షహీద్ గురించి పోస్టు పెట్టేటటువంటి అర్హత అతనికి ఉందా? ఎందుకంటే అతని కాలనీలో ఉన్నటువంటి మసీదుని ఎప్పుడో షహీద్ చేశాడు, అతడు మసీదుకి వెళ్లకుండా. అలాంటప్పుడు మిగతా వేరే మసీదుల గురించి ఆలోచించేటటువంటి అలాంటి హక్కే అతనికి ఉండదు. కాబట్టి ఫైవ్ టైమ్స్ మనం మా మస్జిద్కి వెళ్ళాలి, మస్జిద్ని ఆబాద్ చేయాలి. రెండో విషయం ఏంటంటే, ఏదైతే మీరు మోడర్న్ ఎడ్యుకేషన్ గురించి చెప్పారో ఆ మోడర్న్ ఎడ్యుకేషన్ గురించి మన ఉలమాలు ఎవరైతే ఉన్నారో వారు ఈ విషయాన్ని యాక్సెప్ట్ చేస్తారా అంటే అల్హమ్దులిల్లా ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తున్నారు, ఆ దిశ అడుగులు వేస్తున్నారు. మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, ఐపీఎస్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో మాషాల్లా అవి మేము నడిపిస్తున్నాము. కొన్ని స్కూల్స్కి మేము గైడెన్స్ ఇస్తున్నాము. ఆ తర్వాత నిన్న ఒక టూ డేస్ బిఫోర్ ఏదైతే విజయవాడలో నా ప్రోగ్రాం జరిగిందో ఒక్క అక్కడ నుండి కొంతమంది భాయ్ మేము స్కూల్ పెడతామండి, మాకు మీరు గైడ్ చేయండి అని చెప్పారు. మాషాల్లా మన హోమ్లో జజ్బా ఉంది, జజ్బా ఉంది, కానీ ఒక మంచి నాయకుడు, వారికి ఒక రెహబర్ లేడు. దీనికి ఉదాహరణ ఏంటంటే వలీ రెహమానీ, ఉమ్మీద్ అకాడమీ కలకత్తాకి చెందినటువంటి వలీ రెహమానీ ఇరవై ఐదు సంవత్సరాల యువకుడు, నేను నా హోమ్ కోసము నేను ఒక స్కూల్ పెడతాను అని ఒక పోస్ట్ పెడితే తొమ్మిది రోజుల్లో తొమ్మిది కోట్ల రూపాయలు వచ్చాయి. ఏ హోమ్ అది? మన హోమ్. మన హోమ్లో జజ్బా ఉంది కానీ సరైనటువంటి లీడర్ లేడు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వారిలో ప్రతి వ్యక్తి కూడా ఒక యువకుడు ఒక వలీ రెహమానీగా మారినప్పుడు తప్పనిసరిగా రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి మన మార్పు అనేది ఒక్కడు అడుగు పెడతాడు, ఒక వ్యక్తి అడుగు వేస్తే అల్లా సుబ్హానాహు వ తఆలా పది అడుగులు వేస్తాడు. మీరు నడుచుకుంటూ వెళ్తే దైవం పరుగెత్తుకుంటూ వస్తాడు. మీరు ప్రయత్నం చేస్తే అల్లా సక్సెస్ ఇస్తాడు. ప్రయత్నమే చేయనప్పుడు సక్సెస్ ఎలా వస్తుంది? కాబట్టి మన హోమ్ ఆలింలు వారికి కూడా మేము విషయం చెప్తున్నాం, వారు కూడా మాషాల్లా మాకు కోఆపరేట్ చేస్తున్నారు. అతి త్వరలో ఒక అద్భుతమైనటువంటి ఒక మార్పుని ఇన్షాల్లా మీరు చూడబోతున్నారు ఇన్షాల్లా.
దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్. మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది, ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.